టాటా టియాగో కారు తీయడానికి మరియు వీక్లీ డ్రాలో టీవీఎస్ స్కూటీ డ్రా తీయడానికి మా చేతుల మీదుగా bumper draw, daily draw, weekly draw ముందుకు రావాలండి. మన ముఖ్య అతిథి nellore రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా కొద్ది నిమిషాల్లోనే T V S scooty draw, weekly draw, T V S scooty just draw తీయబోతున్నారు. కొద్ది నిమిషాల్లోనే డ్రా తీయబోతున్నారు మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు టీవీఎస్ స్కూటీ గెలుపొందారు. అంత గట్టిగా క్లాస్ కొట్టాలండి. గిరిధర్ రెడ్డి గారి చేతుల మీద గెలుపొందిన అదృష్టవంతులు వారు. విజేత ఎవరు? మన ముఖ్య అతిథి టీడీపీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు కారు డ్రా. ఆ విజేత ఎవరు? పాపా టెన్షన్ పడిపోతుంది సార్. మన ముఖ్య అతిథి గౌరవ అతిథి కోటంరెడ్డి గిరిధర్ గిరిధర్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా డ్రా. జి అరుణ గారు వారు గెలుపొందారు. టాటా టియాగో కారు గట్టిగా చప్పట్లు.
అరుణ గారు, మీకు కారు వచ్చింది తల్లి. ఈ సిఎంఆర్ సిఎంఆర్ షాపింగ్ మాల్లో ఈ సంక్రాంతి దానికి ఆఫర్లో. నిజమేనమ్మా, నేనే నేనే తీశాను రా ఇది. దీంట్లో మీ పేరు వచ్చింది జి అరుణ. ఓకే, ఒక్క నిమిషం. ఎక్కడ ఉండేదమ్మా? ఎగువ మీకు కోటిపర్తి. సరే సరే అమ్మా, సరే, కంగ్రాట్స్ అమ్మా. సిఎంఆర్ షాపింగ్ మాల్లో ఏదైతే వీటిల్లో కారు కానీ స్కూటీ గెలుపొందిన గెలుపొందిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సిఎంఆర్ షాపింగ్ మాల్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రముఖ ప్రసిద్ధిగాంచింది. ఎప్పటికప్పుడు వివాహ కార్యక్రమాలకు కానీ ఇతరితర అవసరాలకు కానీ లేటెస్ట్గా అప్డేట్గా మధ్యతరగతి కుటుంబాలకి అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా చేస్తున్న సంస్థ సిఎంఆర్ షాపింగ్ మాల్ సంస్థ. ముఖ్యంగా nellore లో సిఎంఆర్ అంటే బ్రాండు. ఎప్పటి నుంచో మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా nellore జిల్లా వాసులకి ఇష్టమైన సంస్థ ఇది సిఎంఆర్ షాపింగ్ మాల్ సంస్థ. ఇప్పటికే రాష్ట్రంలోనే ఎంతో పేరుగాంచింది. ఇంకా కూడా ఇది విస్తరించాలని, వారికి వారి కుటుంబానికి ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా ఈ షాపింగ్ మాల్లో అన్ని విధాల అటు క్లాత్స్ కానీ గోల్డ్ కానీ అన్నీ కల్పిస్తున్న వీరికి ఆ భగవంతుడు సుఖ సంతోషాలు ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా.
మా చందనా బ్రదర్స్ సిఎంఆర్ సంక్రాంతి విన్నర్ కారు డ్రా తీస్తానికి మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇచ్చేశారు. ఇప్పుడు మన
అరుణ
శ్రేయాన్స్ ఏమో
జి అరుణ కారు విజేతగా గెలుపొందారు. అలాగే వీక్లీ డ్రాలోని బి సురన్ శ్రేయాన్ మన బైక్ విజేత గెలుపొందారు.
శ్రేయాన్స్.
అలాగే మా డైలీ డ్రా విజేతలకు కూడా మన గిరిధర్ గారు గిఫ్ట్ ఇస్తాం జరిగింది. అలాగే మా సంక్రాంతి ఎక్స్ప్రెస్ సేల్ని ఇంత విజయవంతం చేసిన మా nellore ప్రజానాయకుడి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం.
సిఎంఆర్ చందన సంక్రాంతి సందర్భంగా, సంక్రాంతి న్యూ ఇయర్ క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎక్స్ప్రెస్ సేల్ని అత్యంత అద్భుతంగా ఆదరించిన సింహపురి ప్రజలకు అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఎక్స్ప్రెస్ సేలు చక్కగా జరిగింది. అదే కాకుండా అందరికీ గిఫ్ట్లు చా అందరికీ వచ్చాయి. ఒక ఆరు స్కూటీలు ఇవ్వడం జరిగింది, రెండు కార్లు, ఒక మలేషియా ట్రిప్ ఒక దంపతులకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రతిరోజు ఏడు ఐదు మందికి ముప్పై రోజు వారానికి ముప్పై ఐదు గృహోపకరణాలు అందజేయడం జరిగింది. దీన్ని విశేషంగా ఆదరించి కొనుగోలు చేసిన వినియోగదారులకందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే వివాహ వివాహ శుభకార్యాలకు అత్యంత వెరైటీలు చందన సిఎంఆర్లో వచ్చున్నాయి. ఈ వేరెవ్వరు ఇవ్వలేని అత్యంత తక్కువ ధరకు అత్యంత వెరైటీలు చందన సిఎంఆర్లో లభ్యం కావడం విశేషం.
First prize grinder
okay
రామతల్లి
ఇప్పటికీ సరిపోతుంది.
వీళ్ళ
తీస్తారు వేరే.
ఓకేనా?
దేవాంశ్ గారు, రాధా గారు.